The second thing,
రెండవది ఏంటంటే,
in this fallen world, every husband and wife must recognize that we are imperfect.
ఈ పడిపోయిన చెడిపోయిన లోకంలో ప్రతి భార్య భర్త కూడా గమనించాల్సింది ఏంటంటే మనం పరిపూర్ణులం కాదు.
Well, I have to admit that I'm imperfect.
నేను పరిపూర్ణుడు కాదని నేను ఒప్పుకోవాలి.
It's ridiculous to pretend that I'm perfect.
నేనేదో పరిపూర్ణుడు అని అందరికీ చూపించడం ఎంతో బుద్ధిహీనత, అది హాస్యాస్పదం.
The only perfect person who walked on this earth was Jesus Christ.
ఈ భూమి మీద నడిచిన వ్యక్తుల్లో పరిపూర్ణుడైన వ్యక్తి కేవలం యేసుక్రీస్తు ప్రభు మాత్రమే.
And the best of us is imperfect.
మనలో ఎంత శ్రేష్ఠులు కూడా పరిపూర్ణత లేనివారే.
So that's the first thing you must recognize about each other. We are imper- you're both imperfect.
కాబట్టి ఒకరి ఒకరు మీరు మొట్టమొదటి తెలుసుకోవాల్సింది అదే, మీ ఇద్దరూ పరిపూర్ణులు కాదు.
And next week, if you discover something in each other which is imperfect, don't be surprised.
వచ్చే వారం ఏదైనా అపరిపూర్ణత ఒకరిలో ఒకరు కనుక్కుంటే మీరు ఏదో ఆశ్చర్యపోవద్దు.
And next month, if you discover something else which is imperfect, don't be surprised.
వచ్చే నెల ఇంకోటి కనుక్కుంటే మీరు ఆశ్చర్యపోవద్దు.
Accept one another
ఒకరినొకరు అంగీకరించాలి.
as the other person is.
వాళ్ళు ఎలా ఉన్నారో అదే విధంగా మనం అంగీకరించాలి.
And you know why?
ఎందుకో తెలుసా?
Because Jesus says, I accepted you just as you are.
ఎందుకంటే యేసు ప్రభు చెప్తున్నారు, నీవెలా ఉన్నావో అలానే నేను అంగీకరించాను.
See, this is the wonderful thing about real salvation.
నిజమైన రక్షణ గురించిన అద్భుతమైన వార్త ఇది.
People who are born in Christian families don't experience it,
కొంతమంది క్రైస్తవ కుటుంబాల్లో పుట్టిన వాళ్ళు దీన్ని అంగీకరించరు.
or any family.
లేక ఏ కుటుంబంలో అయినా
You have to come into a personal relationship with Jesus Christ to experience it.
దాన్ని మీరు అనుభవించాలంటే యేసుక్రీస్తు ప్రభుతో వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉండాలి.
It's, I mean, I never experienced it till I received Jesus Christ, my Lord, into my life.
యేసుక్రీస్తు ప్రభుని నా జీవితంలో ప్రభువుగా స్వీకరించే వరకు కూడా నేను దాన్ని అనుభవించలేదు.
And that's open to all of us to, in, to invite Jesus Christ into our life.
అది అందరికీ ఆహ్వానించబడింది.
He will not come if he's not invited.
మనము యేసు ప్రభుని ఆహ్వానించకపోతే ఆయన హృదయంలోనికి రాడు.
And then we discover he accepts us just as we are.
ఆ తర్వాత మనం తెలుసుకుంది ఏంటంటే, మనల్ని ఉన్న పాటునే మనం ఎలా ఉన్నామో అలానే అంగీకరిస్తున్నాడు ప్రభు.
When he was on earth, he once said, I haven't come for all the healthy people. I've come for the sick people.
యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద ఉన్నప్పుడు నేను ఆరోగ్యవంతుల కోసం రాలేదు, కానీ నేను రోగుల కోసం వచ్చానన్నాడు.
I haven't come for holy people. I came for sinners.
నేనేదో పరిశుద్ధుల కోసం రాలేదు, పాపుల కోసం వచ్చాను.
I love that.
దాన్ని నేను ఎంతో ప్రేమిస్తాను.
That's why we can be accepted,
అందుకే మనం అంగీకరించబడ్డాం,
because he came for sinners.
ఎందుకంటే పాపుల కోసం ఆయన వచ్చాడు.
And he says, now the way I accepted you just as you are,
కాబట్టి నిన్ను ఉన్న పాటునే నువ్వు ఎలా ఉన్నావు అలా నేను అంగీకరించాను.
all your life, accept your marriage partner just as he or she is.
కాబట్టి నీ జీవితం అంతా, కాబట్టి నీ వివాహ భాగస్వామిని కూడా అతడు కానీ ఆమె కానీ ఎలా ఉన్నాడో ఎలా ఉందో అలానే అంగీకరించు.
Open and not ashamed.
మనకి ఒకరి విషయాలు ఒకరికి తెలిసినా కూడా సిగ్గుపడనక్కర్లేని విధంగా.
That's the way, that's the way God intended them to be with each other.
అందుకే ఒకరితో ఒకరు ఆ విధంగా ఉండాలని దేవుడు కోరుకున్నాడు.
No need to have any so-called spiritual fig leaves to cover ourselves from each other.
ఏదో మనం ఏదో ఆత్మీయ సంబంధమైన అంజూరపు ఆకులను తెచ్చుకొని ఒకరికొకరు కప్పుకోవాల్సిన అవసరం లేదు.
If we have failed, what do we do with the Lord?
ఒకవేళ నువ్వు పడిపోతే ప్రభు దగ్గర మనం ఏం చేస్తాం?
We go and say, Lord, I'm sorry, I slipped up.
పడిపోయినప్పుడు ప్రభువా నేను మరలా పడిపోయాను క్షమించమని అంటాం.
And how long does he take to forgive us?
మరి దేవుడు ఎంత సమయం తీసుకుంటాడు క్షమించడానికి?
Not even one second.
ఒక్క సెకండ్ కూడా కాదు, వెంటనే.
Immediate. Forgiveness is immediate.
క్షమాపణ అనేది వెంటనే.
That's how you must love one another.
ఆ విధంగా మనం కూడా ఒకరినొకరు ప్రేమించుకోవాలి.
I don't have to be a prophet to tell you that you're gonna make mistakes.
మీరు తప్పులు చేయబోతున్నారు అని చెప్పడానికి నేనేదో ప్రవక్తను కావాల్సిన అవసరం లేదు.
I don't have to be a prophet to say that you're gonna hurt one another.
మీరు ఒకరినొకరు గాయపరచుకోబోతున్నారు అని చెప్పడానికి నేనేదో ప్రవక్తను అవసరం కాదు.
Mo- most of the time, unknowingly, accidentally,
అనేక సార్లు మనం తెలుసో తెలియకో,
and perhaps sometimes deliberately.
బహుశా కొన్నిసార్లు కావాలని కూడా
That also happens in marriage.
వివాహ జీవితంలో ఆ విధంగా జరుగుతూ ఉంటుంది.
What is the duty of the other partner?
మరి మీ అదర మీ ఇతర భాగస్వామిని ఏం చేయాలి?
The word of the Lord is, do what I did to you.
దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, నేను మీకు ఏ విధంగా చేశానో మీరు కూడా ఇతరులకు అదే విధంగా చేయండి, క్షమించండి వెంటనే.
Forgive immediately. And not only that, the Lord says, when I forgive you, I will not bring up that matter again.
అంత మాత్రమే కాదు, ప్రభు ఏం చెప్తున్నా అంటే, నేను క్షమించి నేను దాన్ని ఏమాత్రము జ్ఞాపకమునకు తెచ్చుకోను.
Don't bring it up again.
మరలా జ్ఞాపకం చేసుకోవద్దు, అవి అయిపోయింది, అయిపోయింది,
It's finished. It's over. Leave it.
వదిలిపెట్టండి,
Bury it.
దాన్ని పూడ్చిపెట్టండి.
And don't, don't go digging up these matters that were once forgiven.
ఒకసారి క్షమించ క్షమించిన విషయాలు మరలా త్రొవ్వి బయటికి తీయొద్దు.
You go and ask any married couple who has not understood this law,
కాబట్టి వివాహం జరిగిన ఏ వ్యక్తులనైనా మీరు వెళ్ళి అడగండి, ఏ దంపతులనైనా ఈ లోకంలో ఉన్న వాళ్ళని అడగండి వెళ్ళి.
any married couple in the world, and you'll find that they have the habit of bringing up things from the past at some moments when they're upset with each other.
గతంలో జరిగిన విషయాలను వాళ్ళు ఒకరి మీద ఒకరికి ఇబ్బందిగా ఉన్నప్పుడు వాటిని మరలా బయటికి తెస్తారు.
They go digging graves.
వాళ్ళు వెళ్ళి సమాధులను త్రవ్వుతూ ఉంటారు.
They bury something and they go dig it up again.
వాళ్ళు ఒకటి దాన్ని పాతి పెడతారు, మరలా తవ్వుతారు.
Don't do it.
ఆ విధంగా చేయొద్దు.
Yeah, the devil wants you to be unhappy. God wants you to be happy.
అపవాది నువ్వు సంతోషంగా ఉండాలని కోరుకోడు, కానీ దేవుడు మాత్రం నువ్వు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాడు.
God wants you to have a heavenly home here on this earth.
ఈ భూమి మీద పరసంబంధమైన గృహాన్ని మీరు కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు.
The good news that Jesus Christ came with
ఇక్కడ గొప్ప సువార్త, ప్రభువు తీసుకొచ్చిన సువార్త ఏంటంటే, మన గత
was that he can forgive all our past sins if we receive him as our Savior and our Lord.
మన ప్రభువుగాను రక్షకునుగాను ఆయన అంగీకరిస్తే మన గత గత పాపములన్నీ క్షమిస్తాడు ఆయన.
Because he died for us on the cross.
ఎందుకంటే ఆ శిలువలో మన కోసం ఆయన మరణించాడు, మన శిక్షను ఆయన తీసుకున్నాడు,
He took, took our punishment. And he rose from the dead alive, the only person ever who came out of the grave.
ఆయన మృతుల్లో నుండి పునరుద్ధానుడయ్యాడు. కేవలం యేసుక్రీస్తు ప్రభు మాత్రమే చనిపోయి పాతిపెట్టబడి మరలా తిరిగి లేచాడు.
And he went up, he ascended to heaven in the presence of others.
అందరి సమక్షంలో ఆయన పరలోకమునకు ఆరోహణమయ్యాడు.
And from heaven, he sent his Holy Spirit to come and live in us,
ఆ పరలోకము నుండి మనలో జీవించటానికి పరిశుద్ధాత్మను పంపించాడు.
so that the life which he lived on earth can now be reproduced within us.
ఆ విధంగా ఈ భూమి మీద ఆయన ఎటువంటి జీవితాన్ని జీవించాడో అటువంటి జీవితం మనం కూడా జీవించలాగున పరిశుద్ధాత్ముడు సహాయం చేస్తాడు.
That gives us God's nature.
దేవుని యొక్క స్వభావాన్ని మనకు అనుగ్రహిస్తాడు.
Then we can forgive one another as God forgave us.
అప్పుడు దేవుడు మనల్ని క్షమించినట్లుగా మనం కూడా ఒకరినొకరు క్షమించుకోవచ్చు.
Then we can be patient with each other as God is patient with us.
దేవుడు మన ఎడల ఎంత సహనం కలిగి ఉన్నాడో మనం కూడా అంత సహనం కలిగి ఉండవచ్చు.
And we can accept one another with their faults, just like God accepted us with our fault.
వాళ్ళు మనం బలహీనతలు కలిగి ఉన్నప్పుడు దేవుడు ఏ విధంగా అంగీ అంగీకరించాడో ఇతరుల బలహీనతలు కలిగి ఉన్నా కూడా మనం ఆ విధంగా అంగీకరించవచ్చు.
So that's the second thing.
రెండో విషయం అది.